సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం వివేకానంద ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం వివేకానంద ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
భారత్ మాతా కీ. సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ కల్యాపూర్ ఆధ్వర్యంలో నెహ్రూ యువ కేంద్రం నిజామాబాద్ వారి సహకారంతో ఈరోజు కల్యాపూర్ గ్రామంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. స్వామి వివేకానంద మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ల జయ జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. మా ఊర్లో యువత అంతా కూడా ప్రతి సంవత్సరము ఏదో ఒక కార్యక్రమం రూపంలో ఆ, సేవా భావంతో పనిచేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఆ, ప్రతి సంవత్సరం కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మా గ్రామంలోని యువత ప్రతి కార్యక్రమంలో ముందుండడం జరుగుతుంది. ఈ ఈ రక్తదానానికి దాదాపు ముప్పై మంది సభ్యులు ఈ రక్తదానంలో పాల్గొంటున్నారు. వీరందరికీ కూడా మా యూత్ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సాధిద్దాం వివేకానంద ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం. అందరినీ ఆరు మంది.
బ్రో, బ్రో, ఫటాఫట్ కానీ.
అన్న, రెండు లీటర్లు.